అది కంపు కొట్టేస్తుంది, వాసన వచ్చేస్తుంది.
ఇదా?
ఏడు పాములు కట్టుంటే అటు ఇటు ఎక్కిపోతాను.
ఆహా. మరి ఎంత బాగా చేసుకున్నారు, మీరు ఎందుకు బాగా చేసుకోవట్లేదు?
అది మేము ఎలా బాగు చేస్తామో ఏంటండి.
ఆ, ఎంతమంది ఉండాలి దీనికి? ఎంతమంది ఉంటే సరిపోద్ది పనికి?
ఇంకా ఉండాలి 10 మంది నాడు.
ఒక 10 మంది ఉంటే మొత్తం రూట్ అయిపోద్ది. ఆహా. అదే గవర్నమెంట్ పెట్టాలంటే ₹1,00,000 పెడతారు బిల్ దానికి. అదే మనమైతే ఒక 10 మంది ఎక్కువ చేసుకుంటే ఒక పూటలు అయిపోద్ది మనకి.
ఒక రోజుల్లోనే.
గవర్నమెంట్ వాళ్ళు చేశారనుకో ₹1,00,000 అయిపోద్ది, మళ్ళీ వచ్చేస్తుంది ఒక 4 రోజుల తర్వాత.
అది
మనం చేసుకుని మనం కాపలా ఉంటే కొద్దిగా జాగ్రత్తగా
పర్వాలేదు.
అది ఎప్పటికీ అలాగే ఉంటుంది శాశ్వతంగా.
నీడు ముందు సైడ్ ఎలాగైతే జేసీబీ వచ్చింది. మన బట్టి తోలిదే ఇటు వస్తే ఎలాగ ఆ అంచును ఈ అంచును కొద్దిగా క్లీన్ చేసి ఉన్నది మాము ఒక 10 మంది ఇలాగా అలా దంచని దించని దోచారు.
ఆహా! ఆహా! క్లీన్ చేశారు. మీరే చేసుకున్నారు. ఆ! ఇప్పుడు మా సంఘం వాళ్ళు మొత్తం ఒక 10 మంది, మీ ఊరోళ్ళు ఒక నలుగురు రండి. ఏదో రోజు అలా అయితే క్లీన్ చేసేద్దాం ఇదంతా.
అలాగే.
ఆ? మనం ఎప్పుడు పనులు లేని రోజు చెప్పండి మీకు. ఎందుకంటే మాకు ఎప్పుడు పర్వాలేదు మేము. మీకు పని లేని రోజు ఏదో చెప్తే.
అది మా కలుసున్నారు ఉన్నారు కదా, కలుసున్నారు ఈ డిపార్ట్మెంట్ గుడిపేట.
చేసున్నానా? ఆహా! ఎందుకంటే కొంచెం అలాగైనా అధికారులకు కొంత ఇది వస్తుందేమో. మనమే చేసుకుంటే అధికారులకు కూడా కొంచెం బాధ్యత వస్తుంది కదా మళ్ళీ.
ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కదా, కొంచెం మరి సాయం చేస్తే బెటర్ కదా.
ప్రభుత్వం దగ్గర డబ్బు కూడా లేదు పూర్తిగా. మన డబ్బులే కదా మళ్ళీ వాళ్ళు ఇచ్చిందేనా. ₹1,00,000 ఇస్తారు, దాంట్లో మళ్ళీ కమిషన్లు అంటారు, అది అంటారు, ఇది అంటారు, అన్ని తినిగా మనకి ఇచ్చింది ఏమి ఉండదు.
అవునండి.
అందుకనే మీరు ఒకసారి ప్లాన్ చేయండి. నేను ఎవరి నెంబర్ ఉందా మీ దగ్గర? Phone number
phone కలుసున్నాను ఉంది.
ఇస్తే నేను మాట్లాడతాను, వచ్చి క్లీన్ చేద్దాం ఒక రోజులకైతే.
నీకు ఇప్పుడు నీ చెల్లెని తేనండి ఇంటికి.